హలో హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇది టాపిక్ ఏంటంటే మనం లైవ్ స్ట్రీమ్ చేయడం వల్ల మన ఛానల్కి మానిటైజేషన్ అవుతుందా అనేది టాపిక్ అండి. అవునండి, మీరు విన్నది కరెక్టే. మనము చాలా మంది అయితే లైవ్ స్ట్రీమ్ చేస్తుంటారు, కానీ వాళ్ళకు డౌట్ ఉంటుంది, మేము లైవ్ స్ట్రీమ్ పెడుతున్నాం కానీ మాకు వాచ్ అవర్ అనేది యాడ్ అవుతుందా, మానిటైజేషన్ అవుతుందా అసలు అని డౌట్ అయితే ఉంటుంది. ఈ రోజు మనమైతే ఆ డౌట్ ని బ్రేక్ చేద్దాం. సో ఇక టాపిక్ లోకి వెళ్ళిపోదాం. మీరు లైవ్ స్ట్రీమ్ చేస్తున్నప్పుడు ఎంతమంది వ్యూవర్స్ మీరు లైవ్ స్ట్రీమ్ చేస్తుంటే మీ లైవ్ లోకి వచ్చారు, మీ లైవ్ ని చూస్తున్నారు అనేది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అదైతేనే ఒకవేళ లైవ్ స్ట్రీమ్ పెడుతున్నప్పుడు మీకు వ్యూవర్స్ కానీ ఆడియన్స్ కానీ లైవ్ లోకి రాకపోయి ఉంటే అదైతే మీకు అస్సలు మానిటైజేషన్ కి కానీ వాచ్ అవర్ కి కానీ కలవవు. ఓకేనా? మీరు లైవ్ స్ట్రీమ్ పెడితే ఖచ్చితంగా ఆడియన్స్ అనేది రావాలి. వాళ్ళు వచ్చినప్పుడే మీకు ఎంతమంది వచ్చినా సరే మీకు అప్పుడు వాచ్ అవర్ యాడ్ అవుతుంది, ఇంకా అది మీకు మానిటైజేషన్ కూడా యూజ్ అవుతుంది. సో బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నుండి మీరు లైవ్ స్ట్రీమ్ పెడితే ఖచ్చితంగా వ్యూవర్స్ అయితే ఉండాలండి. ఓకేనా? ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching. Bye bye.